ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా తలుపుల మండలానికి సంబంధించి మన మండల అధ్యక్షుడు డాక్టర్ ఫయాజ్ గారి అధ్యక్షతన ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా నాయకులు మరియు సీనియర్ నాయకులు, మండల నాయకులు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ నుంచి అందరికీ మరి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ అనేది వైఎస్ఆర్ అంటేనే ఒక బ్రాండ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవితంలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత తన జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడుకుదొడుకులు అయిన తర్వాత రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగుకు ముందు ఏ పేదవాడి జోబీలో కూడా నూరు రూపాయలు నోటు చూడాలంటే కష్టం. అలాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడి జోబీలో కూడా ఐదు వందల లోటు చూడడం మొట్టమొదటి కార్యక్రమం జరిగిందంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీనికి కారణం ఏమంటే ప్రతి పేదవాడు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదనే ఏకైక లక్ష్యంతో ఆ రోజు ఫీజు రియంబర్స్ పెట్టి రియంబర్స్మెంట్ పెట్టడం, ఎంతో మంది పేద విద్యార్థులన్నీ ఇంజనీర్లను డాక్టర్లను చేయడం. అదేవిధంగా ఆ రోజు పేదవాడు గుండె ఏదైనా ప్రాబ్లం అయితే ఇంట్లో ఏడ్చుకోవడం తప్పితే ఎవరే కూడా గుండె ఆపరేషన్ చేసుకున్న పరిస్థితి లేదు. అలాంటిది ఆరోగ్యశ్రీ పెట్టి ఆ గుండె ఆపరేషన్లతో పాటు దాదాపు ఒక వెయ్యి రకాలైన జబ్బులను ఉచితంగా చేయించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జరుగుతుంది. ఆ రోజు ఉచిత కరెంట్ అయితేనేమి, ఉచిత కరెంటు విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పాడు, ఉచిత కరెంట్ ఇస్తే తీగల మీద బట్టలు ఆరేసుకోవాలని. మరి అలాంటిది కూడా నిరూపించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతారు. అదేవిధంగా రుణమాఫీ విషయంలోనైతే, అదేవిధంగా ఆ రోజు నుంచి ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ విషయంలో దాదాపు ఒక తలుపుల మండలానికే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఐదు సంవత్సరాలలోనే తొమ్మిది వందల డెబ్బై కోట్ల డబ్బులు వివిధ రూపంలో సబ్సిడీ రూపంలో తలుపుల మండలానికి రావడం జరిగింది. ఈ రకంగా రాష్ట్రం అంతా దాదాపు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో మరి ఈ రోజు తీసుకున్న అతని యొక్క ఆలోచన విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా ఓదార్పు యాత్ర చేసిన తర్వాత తన మీద పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు పద్దెనిమిది నెలల తర్వాత తను సుదీర్ఘమైన పాదయాత్రలో పేదల వాళ్ళ కష్టాలు తెలుసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ ఇంకా పది అడుగులు ముందరకేసి ఆ పథకాలను కంటిన్యూ చేస్తూ అమ్మబడి అయితేనేమి, నవరత్నాల రూపంలో దాదాపు డ్వాక్రా మహిళలకు మొత్తం రుణమాఫీ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, పెన్షన్ విషయంలో అయితే దాదాపు అన్ని రెట్లు పెంచిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతారు. తండబాటలో ప్రయాణిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజు వర్ధంతి సందర్భంగా, రాజశేఖర రెడ్డి సార్ వర్ధంతి సందర్భంగా మేమంతా ప్రమాణం చేస్తున్నాం. ఈ తలుపుల మండలం నుంచి, కదిరి నియోజకవర్గం నుంచి సరే ఎమ్మెల్యే అభ్యర్థిని ఘనమైన మెజార్టీ తీసుకొని రావడంతో పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు తలుపుల మండల ప్రజలంతా కూడా మనసా వాచ కర్మన పనిచేస్తారనే సందర్భంగా తెలియజేస్తాం. జరగబోయే రోజుల్లో నెక్స్ట్ జయంతి కార్యక్రమానికి, వర్ధంతి నుంచి జయంతి కార్యక్రమానికి ఈ తలుపుల మండలంలోనే దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల మంది నుంచి వెయ్యి మందికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పదవులు ఇచ్చి వాళ్ళందరినీ సింహాసనంలో కూర్చోబెట్టి తలుపుల మండలంలో కదిరి నియోజకవర్గం ఎక్కడ జరగని విధంగా ఈసారి జయంతి కార్యక్రమాలను మనం అందరం చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి పదవులు వచ్చే విధంగా నేను సెంట్రల్ ఆఫీస్ లో ఖచ్చితంగా కృషి చేస్తాను. తలుపుల మండలంలో ప్రతిదీ గెలవాలంటే ఇక్కడ నుంచే స్టార్ట్ కావాలి. మరి ఈ యొక్క వర్ధంతి సందర్భంగా మనం జరగబోయే రోజుల్లో ఈ కార్యక్రమాలు ఇంకా ఘనంగా చేసుకుని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలుగన్న స్వరాజ్యాన్ని స్థాపించడానికి జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకుంటేనే సాధ్యమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జగన్.